మామూలుగా మనకి ఒకరు విలువ తెలియాలి అంటే ఒకటి వాళ్ళు ఉన్నప్పుడన్నా తెలియాలి, రెండు వారు లేనప్పుడన్నా తెలియాలి. వారు ఉన్నప్పుడు తెలిసింది అంటే వెల్ అండ్ గుడ్ అండ్ అద్భుతాలు చేయగలుగుతాం వారు ఉన్నప్పుడే వారి విలువ కనుక మనం తెలుసుకున్నట్టయితే. తర్వాత వారు లేనప్పుడు వారి విలువ తెలుసుకున్నాము అంటే అప్పుడు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, వారిని మరలా తీసుకువచ్చి వారి పని వారికి అప్పచెవటం. రెండు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిలాగే ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా పని చేయాలి అన్న విధంగా మనమంతా కూడా కోరుకోవటం, ఆ రకంగా వారిని కోరటం. మరి ఇప్పుడు దేని గురించి ఇదంతా చెప్తున్నాను, అదేవిధంగా ఇప్పుడు ఎవరొస్తే ఇవన్నీ మాట్లాడుతున్నాను అని మీరు అనుకోవచ్చు. ప్రస్తుతం భారతదేశంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పర్యటన కొనసాగుతూ ఉంది. ట్రంప్ భారతదేశానికి వస్తున్నాడు అనగానే ఆటోమేటిక్గా ట్రంప్తో సమావేశాల్లో కావచ్చు, అదేవిధంగా విందులో కావచ్చు, ఎవరెవరు ఇక్కడ కలిసి ఉంటారు, అదేవిధంగా ఎవరెవరిని ట్రంప్ కలుస్తాడు అన్న విధంగా లెక్కలు వేయటం జరిగింది. ఈ వేలో ఒక్కసారిగా మన తెలుగు వాళ్ళంతా కూడా బాగా ఎదురు చూసింది ఏంటి, యువనాయకుడు గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి మెజారిటీ సాధించాడు, సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడులే అని అంతా అనుకున్నారు. కానీ ఒక్క కేసీఆర్కి మాత్రమే ఈ తెలుగు రాష్ట్రాల నుంచి పిలుపు రావటం జరిగింది. అసలు ఎంతమంది ఇక్కడ ట్రంప్తో విందులో కలవబోతూ ఉన్నారు ఏంటి అన్నప్పుడు రాష్ట్రపతి నిలయం నుంచి వచ్చింది ఆహ్వానం కేసీఆర్కే కాకుండా మన దక్షిణ భారతదేశం నుంచి తమిళనాడు సీఎంకి, కర్ణాటక సీఎంకి, అదేవిధంగా ఆ తర్వాత మహారాష్ట్ర సీఎంకి, ఇటు ఒడిశా సీఎంకి, హర్యానా సీఎంకి, అస్సాం సీఎంకి, అదేవిధంగా బీహార్ సీఎంకి. ఎక్కడైతే ఆయన పర్యటన సాగిస్తూ ఉన్నాడో, ఎక్కడైతే రాష్ట్రపతి నిలయం ఉన్నదో, దేశానికి సంబంధించేసి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా ఉన్నదో, క్యాపిటల్ అయినటువంటి ఢిల్లీలో మాత్రం ఆ ఢిల్లీని పాలిస్తున్నటువంటి సీఎం అరవింద్ కేజ్రీవాల్ని కానీ, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాని కానీ వీళ్ళని కానీ ఏమీ పిలిచిన దాఖలాలు అయితే లేవు. ఎందుకు లేవు ఏంటి అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తూ ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఆల్రెడీ అక్కడ ఈ ట్రంప్ భార్య పర్యటిస్తూనికి వెళ్తూ ఉన్నారు, ఏది స్కూలుకు సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించేసి. ఆ వేలో వాళ్ళు కలిసే ఛాన్స్ ఉంది అనుకున్నారు. కానీ అక్కడ నాకు తెలిసి అయితే ఆ షెడ్యూల్లో వీళ్ళెవరూ లేరు. మరి ఎందుకు వారిని పిలవలేదు ఏంటి అన్నప్పుడు అది ఈ మోదీకి తెలియాలి, అదేవిధంగా మిగతా నాయకులకు తెలియాలి. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఈ మిగిలిన 8 మంది సీఎంల లిస్ట్ కనుక వచ్చినట్టయితే తమిళనాడు నుంచి పిలిచారు అంటే ఎన్డీఏలో భాగస్వామిగా అన్నాడీఎంకే ఉంది కాబట్టి ఆ వేళ పిలిచారని అనుకుందాం. దానికి తోడు ఆల్రెడీ చెన్నై అనగానే ఈ ఇండస్ట్రీస్ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఆటోమొబైల్స్ పరంగా కావచ్చు, well establish and well developed అనమాట. ఈవెన్ బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా మొదటి నుంచి డెవలప్ అవుతూ ఉన్నటువంటి నగరం ఏదైనా ఉంటే అది చెన్నైయే. సో ఆ వేళ ఖచ్చితంగా చెన్నై నగరానికి ప్రాతినిధ్యం కల్పించాలి ట్రంప్తో భేటీలో విందులో అనుకున్నప్పుడు ఆబ్వియస్లీ తమిళనాడు సీఎం వస్తారు. తర్వాత కర్ణాటక వచ్చేసరికి బీజేపీ పాలిత రాష్ట్రం ఒకటి, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ సంబంధించి కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, అద్భుతంగా ఉన్నది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో ఎంఎన్సీస్ కొలువై ఉన్నది బెంగళూరు. కాబట్టి ఈ బెంగళూరుకి ప్రాతినిధ్యం కల్పించాలన్నా, అదేవిధంగా మొన్నటికి మొన్న ఎన్నికైనటువంటి ఈ యడ్యూరప్పని పిలవాలన్నా ఖచ్చితంగా కర్ణాటక సీఎంని పిలవాల్సిందే, ఆ వేళ పిలిచారు. తర్వాత మహారాష్ట్ర సీఎం వారిని పిలిచారు అంటే ఒక అర్థం ఉంది ఇక్కడ. ఏంటి అంటే బాంబే ఆర్థిక రాజధాని, దానికి తోడు బీజేపీ నుంచి కొంచెం దూరంగా ఉన్నా సరే మనం ఒకటారా అబ్బాయిని చదవడానికి కావచ్చు, ఆ వేలో ఈ మహారాష్ట్ర సీఎంని కూడా పిలిచారు శివసేన వాళ్ళని. ఇక ఒడిస్సా నవీన్ పట్నాయక్ టెంపుల్ సెట్టింగ్గా కావచ్చు, లేదంటే వారసత్వ నగరంగా కావచ్చు, వీటన్ని పరంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నవీన్ పట్నాయక్ వేటేజ్ ఇవ్వాలా లేదా అని ఆలోచించే ఉంటారు. కానీ వాళ్ళు ఆలోచించింది అక్కడ ఏంటి, నవీన్ పట్నాయక్ ఆల్వేస్ న్యూట్రల్గా ఉంటూ ఉంటాడు. ఈ న్యూట్రల్గా ఉన్నటువంటి టైంలో ఖచ్చితంగా నవీన్ పట్నాయక్ని పిలవటం ద్వారా భారతదేశంలో మిగతా రాష్ట్రాలను పిలిచినా పిలవకున్నా ఒకంత స్తబ్దుగా ఉంచవచ్చు అన్న వేళ ఈయన పిలిచారు. ఆ తర్వాత బీహారు ఎన్డీఏలో భాగస్వామిగానే ఉన్నారు నితీష్ కుమార్, దానికి తోడు పురాతన విశ్వవిద్యాలయాలు ఎన్నో అక్కడ కొలువైన ఆ రకంగా పిలిచారు. అస్సాం బీజేపీ పాలిత రాష్ట్రం అలా పిలిచారు. హర్యానా ఎన్నో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఢిల్లీకి సమీపంలో ఉన్నాయి, అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రం ఆ రకంగా పిలిచారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అంతా ఓకే. మరి హైదరాబాద్ ప్రాతినిధ్యం ఎక్కడ ఏంటి అన్నప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలోనూ భాగంగా ఉంది కాబట్టి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏవైతే బయటికి తరలి వెళ్తూ ఉన్నాయో ఇండస్ట్రీస్ కావచ్చు, లేదంటే పెట్టుబడిదారులు కావచ్చు, వాళ్ళంతా మరలా వచ్చి వచ్చి హైదరాబాద్ వంకే చూస్తూ ఉన్నారు. ఈ వేలో కేటీఆర్ వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి మరీ పిలుస్తూ ఉన్నాడు, రండి ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టండి అన్న వేలో. ఈ హైదరాబాద్ విషయానికి వచ్చినట్టయితే అవునన్నా కాదన్నా ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు పనులు చేసుకుంటూ బతుకుతూ ఉన్నా సరే, బ్రతకడం కోసం హైదరాబాద్ వచ్చినా సరే, పెట్టుబడుల విషయానికి వచ్చేటప్పటికి, ఇండస్ట్రీస్ విషయానికి వచ్చేటప్పటికి, హోటల్స్ విషయానికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా భారీ మొత్తంలో ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్టులు అంతా కూడా ఎక్కువ మొత్తంలో ఆంధ్ర వాళ్ళే, అంటే 13 జిల్లాల వాళ్ళే. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, ఈ 13 జిల్లాలకు చెందినటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, ఇన్వెస్ట్మెంట్ చేసేసి బడా బడా పారిశ్రామికవేత్తలు వీళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారన్నది నిజం. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు వీళ్ళు ఎవరికైనా ఇబ్బంది తలెత్తుద్దామని అనుకున్నా సరే కేసీఆర్ ఇండైరెక్ట్గానే కొంతమందికి చెప్పగానే చెప్పాడు, మా పోరాటం కేవలం రాజకీయ పరంగా తప్ప ఆంధ్ర నుంచి ఇక్కడ బతకడానికి వచ్చిన వాళ్ళ మీద కాదు అన్న వేళ. అదే వేళ ఆయన గెలిచిన తర్వాత కూడా ఆంధ్ర వారి కాలిలో ముళ్ళు గుచ్చుకుని నా పంటితో తీస్తా అని చెప్పేసి ఆంధ్రుల యొక్క మనసు చూరగొని ఆ తర్వాత కూడా అద్భుతంగా పాలిస్తూ వెళ్తున్నారు. ఈ వేలో ఈరోజు తెలుగు ప్రజలకి సీఎం ఎవరు అన్నప్పుడు కేసీఆరే కనిపిస్తూ ఉన్నారు అన్నది ఒక సత్యంగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అదేంటి ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు కదా అని అన్నప్పుడు సీఎంగా ఉన్నారు, మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కావచ్చు, ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా అక్కడికి వచ్చి పెట్టుబడులు పెడతానికి కావచ్చు, లేదంటే ఆల్రెడీ గతంలో చేసుకున్న పెట్టుబడుల ఒప్పందాల విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అడుగులు వేస్తున్నాడు ఏంటి అన్నప్పుడు అమెరికా నుంచి వెలువడినటువంటి వాల్ స్ట్రీట్ జర్నల్లో సైతం పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్లో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారని, అదేవిధంగా గతంలోనే ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ సంబంధించేసి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు వాళ్ళు పునఃసమీక్షలు కావచ్చు, వారికి ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని సకాలంలో చెల్లించకుండా ఇబ్బంది పెడతాం కావచ్చు, దీనివల్ల మోహన్ దాస్ పాయ్ కావచ్చు, అదేవిధంగా జపాన్ రాయబారి కావచ్చు, వీరు ఏకంగా టెర్రరిజం ప్రభుత్వం అన్న వేలో వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఈ వేళ ఎటు నుంచి ఎటు చూసుకున్నా సరే ఒక ఇండస్ట్రియలిస్టులకి ఫ్రెండ్లీ ప్రభుత్వంలా లేదు, అదేవిధంగా ఉన్నవారిగా ఆ రకం కనిపించడం లేదు. కేవలం తాను ఏవైతే నవరత్నాలని చెప్పారో ఆ సంక్షేమ పథకాల వైపే మొగ్గు చూపుతూ ఉన్నటువంటి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు అంతా కూడా తీసుకెళ్లి వాటి సైడే ఇస్తూ ఈ వేళ అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు తప్పితే రాష్ట్రాన్ని రేపటి రోజు డెవలప్డ్ చేయాలన్నా, లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాలో డబ్బు ఇంకా ఇంకా ఎక్కువ పెరగాలన్నా ఏం చేయాలి? పెట్టుబడులను ఆహ్వానించాలి. ఆహ్వానిస్తాను ఇప్పుడు చెప్తూనే ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ ఫ్రెండ్లీగా ఉన్నామని చెప్తున్నారు, కానీ ఆ రకంగా ఏమన్నా దాఖలాలు కనిపిస్తున్నట్టే లేవు. ఈ వేళ చూస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా గతంలో బిల్ క్లింటన్ వచ్చినప్పుడు chandrababu naidu ఆయనతో పాటు సామాన్య ప్రజానికమైనటువంటి డ్వాక్రా మహిళలను కూడా వేదిక మీద కూర్చోబెట్టాడు. బిల్ క్లింటన్ ఇండియా విజిట్గా వచ్చిన సందర్భంగా హైదరాబాద్ని విజిట్ చేసి ఆంధ్రులు అనగానే గుర్తుకు వచ్చే చంద్రబాబు నాయుడుతో దగ్గరుండి భేటీ కావచ్చు, అదేవిధంగా కార్పొరేట్ మంత్రాలు కావచ్చు, ఇవన్నీ జరిపారు. ఆ తర్వాత జార్జ్ బుష్ వచ్చినప్పుడు కూడా మరలా తెలుగువాడు, అదేవిధంగా ఆంధ్రుడు అయినటువంటి రాయలసీమ ముద్దుబిడ్డ జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ఆర్తో భేటీ జరిపారు. అది కూడా యాదృచ్ఛికం ఏమో కానీ అది 2000లో మార్చి అయితే ఇక్కడ 2006 I think so March. So ఈ వేలో ఇలా ఎటు నుంచి ఎటు చూసుకున్నా సరే ఖచ్చితంగా ఎవరన్నా సరే భారతదేశానికి వచ్చినట్టయితే ఏ అమెరికా అధ్యక్షుడైనా సరే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల సీఎంని కలిసిన తర్వాత వెళ్తూ ఉన్నారు. ఆ వేళ ఒకవేళ ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు వచ్చి కలవకపోయినా సరే ఢిల్లీలో సరే ఆ రకం కలుస్తూ ఉన్నారు. ఈ వేలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండాలి కదా అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు లేడు ఏంటి అన్నప్పుడు, నాడు chandrababu naidu ఉన్నప్పుడు మన 2014 నుంచి 19 వరకు ఆల్మోస్ట్ అమరావతి అనే దాన్ని మొత్తం బ్రాండింగ్ వేలో రేంజ్కి పట్టుకెళ్ళిపోయి ఆల్మోస్ట్ అన్ని దేశాల వారిని కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఒకసారిగా చూసేలాగా చేశాడు, పెట్టుబడులు పెట్టేలా చేశాడు, భూములు కొనేలా చేశాడు, ఎంఓఏలు చేసుకునేలా చేశాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్కొక్కరుగా ఇక్కడి నుంచి వేరే చోటకు వెళ్ళిపోతున్నారు. లూలు గ్రూప్ కావచ్చు, అదాని డేటా సెంటర్ కావచ్చు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో పేపర్ పరిశ్రమ కావచ్చు, మరికొన్ని కావచ్చు. చివరికి మొన్నటికి మొన్న కియా కార్ల పరిశ్రమ సైతం వేరే రాష్ట్రానికి వెళ్తానికి మొగ్గు చూపుతుంది ఉందని చెప్పేసి రాయిటర్స్ పత్రిక కథనం ద్వారా కూడా వాళ్ళు చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో వ్యతిరేకత ఉన్నది, ఎక్కడో వారికి ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నది. ఈ వేలో వీటన్నిటి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? అందుకే ఈరోజు ఆంధ్రులంతా కూడా మొట్టమొదటిసారి రాయలసీమ 4 జిల్లాలకి, కోస్తాలో 9 జిల్లాలకి, అంటే ఈ 13 జిల్లాలకు చెందినటువంటి ఓ వ్యక్తి లేకుండా వేరే దేశం నుంచి వచ్చినటువంటి అధ్యక్షుల సమావేశంలో కావచ్చు, విందు సమావేశంలో కావచ్చు, ఈ 13 జిల్లాలకు చెందినటువంటి ఒక్క వ్యక్తి కూడా లేకుండా సాగుతూ ఉన్నది. అదే chandrababu naidu కనుక ఉండి ఉన్నట్టయితే ఈరోజు విందులో సమావేశాలు వీటి గురించి కాదు, ఇక్కడ వచ్చేసి పరువు, గౌరవం, ఆత్మాభిమానం ఈ రకంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక హైదరాబాద్ అన్నా, ఒక బెంగళూరు అన్నా, ఓ చెన్నై అన్నా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నది ఈ 13 జిల్లాల ఆంధ్రుల కృషి. అటువంటి ఏ 13 జిల్లాలకు సంబంధించి ఏ ఒక్కరు రిప్రజెంటేషన్ లేకుండా ఉంది ఈ అమెరికా అధ్యక్షులు వచ్చినప్పుడు అంటే ఎంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్. మనకి పరువు పోవటం కాక మరి ఇంకేంటి అని చెప్పి వాళ్ళంతా కూడా మదన పడిపోతున్నారు. ఈ వేలో ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళు, మదన పడుతున్న వాళ్ళు ఈ YCPకి చెందిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి సన్నిహిత మిత్రులు చెప్తున్నారు. దాని అర్థం ఏంటి? ఈ YCP వాళ్ళే chandrababu naidu ఉంటే ఎంత బాగుండేదో ఇప్పుడని పదే పదే తలుచుకుంటూ ఉన్నారు. రాజకీయంగా ఎలాగైనా ఉండొచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి యొక్క గౌరవ మర్యాద నిలిపింది అన్న ఎన్టీ రామారావు అయితే, ఆ తర్వాత chandrababu naidu, అదేవిధంగా వైఎస్ఆర్ వాటిని కంటిన్యూ చేస్తూ బెస్ట్ వేలో ముందుకు వెళ్ళారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ వేలో ఫెయిల్ అయ్యాడని చెప్పేసి YCP వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు అయితే అసలు మరీ ఘోరంగా అంటూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఏ ముఖ్యమంత్రి ఏంటి, ఏం చేస్తున్నాడు ఏంటి ఈయనకే తెలియటం లేదని అంటున్నారు. సో కంక్లూజన్ ఒకే ఒకటి, అది మరేదో కాదు, chandrababu naidu యొక్క విలువ ఈరోజు YCP బ్యాచ్కి మరలా మరలా తెలిసి వచ్చింది అన్న వేలోనే ఈరోజు అన్ని విషయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.